సీఎం చంద్రబాబు నివాస స్థలానికి డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ లంచం డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి కొనుగోలు చేసిన నివాస స్థలం వ్యవసాయ భూమి కావడంతో స్థానిక టీడీపీ నేతలు భూమి మార్పిడికి అప్లై చేశారు. అయితే భూ మార్పిడికి డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ ఏకంగా 1,80,000 లంచాన్ని డిమాండ్ చేశాడు. అయితే ఇటీవల కుప్పంలో పర్యటించిన సీఎంకు విషయం తెలియడంతో విచారణకు ఆదేశించారు. ఇక ఆయన లంచం డిమాండ్ చేసిన విషయం నిజమని తేలడంతో అధికారిని ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. సీఎం చంద్రబాబు నివాస స్థలానికి డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ లంచం డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి కొనుగోలు చేసిన నివాస స్థలం వ్యవసాయ భూమి కావడంతో స్థానిక టీడీపీ నేతలు భూమి మార్పిడికి అప్లై చేశారు. అయితే భూ మార్పిడికి డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ ఏకంగా 1,80,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. అయితే ఇటీవల కుప్పంలో పర్యటించిన సీఎంకు విషయం తెలవడంతో విచారణకు ఆదేశించారు. ఇక ఆయన లంచం డిమాండ్ చేసిన విషయం నిజమని తేలడంతో అధికారిని ఉన్నతాధికారులు సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ చందు, మొత్తం మీద chandrababu ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ శివపురం వద్ద ఒక స్థలాన్ని ఆయన కొనుగోలు చేశారు. అందులో జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఆ వ్యవసాయ భూమిలో ఆ ఇంటి నిర్మాణం చేసేందుకు chandrababu తరఫున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు భూ వినియోగ మార్పిడికి దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి కమర్షియల్ ల్యాండ్ గా, అంటే నివాస యోగ్యమైనటువంటి ల్యాండ్ గా మార్చుకునేందుకు కన్వర్షన్ కి అప్లై చేస్తున్నారు. అయితే దీన్ని సబ్ డివిజన్ చేయాలని చెప్పేసి కోరినటువంటి నేపథ్యంలో అక్కడ డిప్యూటీ సర్వేయర్ గా పనిచేస్తున్నటువంటి సద్దాం హుస్సేన్ 1,80,000 రూపాయలు లంచాన్ని ఆయన డిమాండ్ చేశారు. అయితే ఆ డబ్బులు ఇవ్వకపోవడంతో కొద్ది రోజుల పాటు దాన్ని ఆయన పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి. అయితే దీన్ని గుర్తించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన అడిగినటువంటి 1,80,000 రూపాయలని తీసుకెళ్ళి ఆయనకు లక్ష లంచంగా ఇచ్చిన తర్వాత ఆ ఫైల్ ముందుకు కదిలింది. అయితే గత నెల 25, 26 తేదీలో chandrababu సీఎం హోదాలో కుప్పానికి వచ్చినటువంటి సందర్భంలో ఆయన ఉన్నటువంటి R&B guest house దగ్గర కొంతమంది స్థానిక నేతల మధ్య ఈ విషయం చర్చగా వచ్చింది. ఆ సందర్భంలో అక్కడే ఉన్నటువంటి కలెక్టర్ సుమిత్ కుమార్, అలాగే జాయింట్ కలెక్టర్ ఉన్నటువంటి శ్రీనివాసులు అసలు ఏం జరిగిందనే దాని మీద ఆరా తీశారు.
దీంతో పాటు సర్వే శాఖకు సంబంధించినటువంటి ఆ ఏడి గౌస్ పాషా ఎవరుతున్నారో ఆయనకి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని చెప్పేసి కోరినటువంటి పరిస్థితి. అయితే లంచం డిమాండ్ చేసింది వాస్తవమే. భూ సర్వే కోసం సద్దాం హుస్సేన్ 1,80,000 రూపాయలు లంచం తీసుకున్నట్టు శాఖపరమైనటువంటి విచారణలో తేలింది. దాంతో పాటు ఇటీవల ఇదే శాంతిపురం మండలానికి చెందినటువంటి ఓ రైతు నుంచి 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి ఆయన కూడా ఉన్నతాధికారులకు గతంలోనే ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. సో ఈ రెండు అంశాల మీద విచారణ జరిపి అది కూడా నిజమేనని చెప్పేసి నిర్ధారించినటువంటి పరిస్థితి. సో ఈ రెండు అంశాలకు సంబంధించి నిన్న సాయంత్రానికే జేసీ శ్రీనివాసులు సర్వే ఏడీని ఆదేశించే నివేదిక సమర్పించారని, సో ఆయన ఇచ్చినటువంటి నివేదిక మేరకు డిప్యూటీ సర్వేయర్ గా ఉన్నటువంటి సద్దాం హుస్సేన్ సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఇంటికి సంబంధించి వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 4 ఏళ్లుగా ఇంటి నిర్మాణం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే అనేక అడ్డంకులు సృష్టించి ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణ అనుమతులు ఇవ్వకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇంకా ఇంటి నిర్మాణం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు లంచం భాగోతం కూడా వెలుగులోకి వచ్చినటువంటి సిచ్యువేషన్. అంటే ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి ఇంటి నిర్మాణానికి ఆ భూమికి సంబంధించి కన్వర్షన్ కోసం 1,80,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం, ఆ లక్ష లంచం ఇచ్చిన తర్వాత ఆ ఫైల్ ని కదిలించడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇది ఒక సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Chandu.
Right Raju, thank you.